భారీ వర్షాలు, వరదలతో ఉగ్రరూపం చూపించిన మూసీ ప్రస్తుతం శాంతించింది. దీంతో మూసీకి వరద ప్రవాహం తగ్గుతోంది. మూసారాంబాగ్ బ్రిడ్జ్ పై కూడా వరద తగ్గింది. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బంది వంతెనపై ఉన్న బురదని తొలగిస్తున్నారు. వాహనాల రాకపోకల కోసం లైన్ క్లియర్ చేస్తున్నారు. మరోవైపు వరద ముంపుతో పునరావాస కేంద్రాలకు వెళ్లిన అంబేద్కర్ నగర్, దుర్గానగర్, బోల్నాక వాసులు తిరిగి సొంతింటికి చేరుకుంటున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు.
హైదరాబాద్ నగరంలో మూసీ నిన్న మొత్తం కూడా ఉగ్రరూపం దాల్చి ప్రవహించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు చూస్తే కొంత శాంతించింది అని చెప్పుకోవచ్చు. పైభాగంలో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్నటువంటి వర్షం తగ్గుముఖం పట్టడం కారణంగా ఇందులోకి వచ్చేటువంటి వరద కూడా తగ్గింది. దానివల్ల కొన్ని గేట్లను క్లోజ్ చేశారు హైదరాబాద్ జలమండలి అధికారులు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్కు సంబంధించి. దాంతో ఈ ప్రాంతం అంతా కూడా చూడొచ్చు. నిన్న ఇప్పుడు మేము ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపు 5 అడుగుల మేర నీళ్లు నిలిచిపోయి పారినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. కొత్తగా నిర్మాణం చేస్తున్నటువంటి బ్రిడ్జ్ దగ్గర ఎక్కడి వరకు చెత్త తట్టుకుందో అంత హైట్లో వరద నీళ్ళు వెళ్ళాయి. కానీ ఇప్పుడు భారీగా తగ్గినటువంటి పరిస్థితి, 5-6 అడుగుల మేర నీళ్లు తగ్గి అది ఉంది. అక్కడ ఉండేటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఆ ఇనుప అవన్నీ కూడా గడ్డర్స్ అన్నీ కూడా ఒరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొన్నేమో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఇటు జిహెచ్ఎంసి ప్రాంతంలో ఉండేటువంటి ఈ రోడ్లన్నీ కూడా మూసేశారు కొన్ని ప్రాంతాల్లో. దాంతో అవన్నీ కూడా ఓపెన్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇది ఇక్కడ ఉండేటువంటి దోబీఘాట్. ఇది దోబీఘాట్కు సంబంధించినటువంటి అంతా కూడా పగిలిపోయింది, కింద మొత్తం కొట్టుకుపోయింది వర్షంలో. అదేవిధంగా అక్కడ ఒక గోడ కూలిపోయినటువంటి పరిస్థితి. ఆ విధంగా మొత్తం కూడా క్లియర్ అయిపోయినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఈ నిర్మాణానికి ఒక ప్రత్యేకంగా ఇక్కడ ఒక పిల్లర్ కోసం గుంతలు తవ్విండే దాదాపు 8-10 అడుగుల లోతులో ఉండేవి. ఇవన్నీ కూడా మూసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. వరద నీరు కొట్టుకొచ్చి మనం అక్కడ చూస్తే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది ఆ రోడ్లను అన్నింటినీ ఆ బురద అంతా కూడా పేరుకుపోయింది. అక్కడ పెద్ద మొత్తంలో బురద పేరుకుపోయింది. ఆ బురదనంతా కూడా తొలగించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్డుపై ఉండేటువంటి తారంతా కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. తారంతా కొట్టుకుపోవడం, అదేవిధంగా ఇట్లకెళ్ళి అసలు ఏమాత్రం రాకపోకలకు అనువుగా లేకపోవడం కారణంగా అధికారులు మరికొద్ది గంటలు పట్టేటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా క్లియర్ చేసి మనం చూస్తున్నటువంటి ఈ రోడ్డు ఏదైతే ఉందో చాలా నీట్గా ఉండేది. కానీ నిన్న వచ్చినటువంటి భారీ వరద కారణంగా మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఇట్లకెళ్ళి వాహనదారులు వెళ్ళడానికి ఏమాత్రం అనువుగా లేదు. ఇదంతా కూడా క్లియర్ చేస్తే తప్ప నిన్న మొన్న అంటే గతంలో వచ్చినటువంటి వర్షాల కారణంగా ఇక్కడ గుంతలు ఏర్పడి ఉండేది. ఈ రోడ్డు పైన మొత్తం గుంతలు ఉండేది. ఆ గుంతలన్నింటినీ పూడుస్తూ మొత్తం అక్కడ తారేశారు. అయితే ఆ తారు మొత్తం ఏ విధంగా లేచిపోయిందో మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా మొత్తం రోడ్ అంతా కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ సమీప ప్రాంతాల్లో మొత్తం పార్కింగ్ చేస్తారు. మూసికి సంబంధించి మూసి ఖాళీ ప్లేస్లో అవన్నీ కూడా వాహనాలన్నింటినీ కూడా పార్కింగ్ చేస్తారు.
Okay,
దాంతో అక్కడ ఉండేటువంటి వాహనాలన్నీ కూడా అవన్నీ కింద పడిపోయినటువంటి పరిస్థితిని చూడొచ్చు. వరదల్లో కొట్టుకుపోయి అవన్నీ పడిపోయాయి. కొన్ని పార్క్ చేసినటువంటి చిన్న వాహనాలు, ఆటోలు కానీ జీపులు కానీ అవన్నీ కూడా ఇందులో కొట్టుకుపోయినట్టుగా స్థానికులు చెప్తున్నారు. ఈ పక్కనే పంక్చర్ షాప్ ఉండేది. ఆ షాపుకు సంబంధించినటువంటి మొత్తం సామాగ్రి, అదేవిధంగా డబ్బా అంతా కూడా ఇక్కడ నుంచి కొట్టుకుపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. చాలా ఉగ్రరూపం దాల్చింది మూసి. కొంత ఇప్పుడు తగ్గుదల పట్టడంతో పక్కన ఉండేటువంటి ప్రాంతాల వాసులు కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి మూసి పరివాహక ప్రాంతాల్లో మనకు కనపడుతుంది.
thank you Ramudu.